ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. మెదక్ జిల్లా రామాయంపేటలో రేషన్ ఇబ్బందులు అన్ని ఇన్ని కావు. ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో వ్యవసాయ పనుల్లో తీరిక లేకుండా ఉండే పేదలు రేషన్ కోసం తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. ఇక ఒక్కసారిగా మూడు నెలల సరుకులు ఇస్తుండటంతో సాంకేతిక సమస్యల కారణంగా గంటల కొలది రేషన్ షాపుల వద్ద పడిగాపులు కాస్తున్నారు. ఇక వేలిముద్రలు త్వరగా తీసుకోకపోవడంతో పాటు సిగ్నల్ సమస్య తలెత్తి రేషన్ పంపిణీలో జాప్యం జరుగుతోంది. ఇక ఒక్కో వ్యక్తి మూడు సార్లు వేలిముద్రలు వేయాల్సి వస్తుండటంతో బియ్యం తీసుకోవటానికి పది నిమిషాల పైనే పడుతోంది. ఇక వేకువ జామునే రేషన్ దుకాణాల వద్ద బారులు తీరిన పేదలు సన్న బియ్యం కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే క్యూ లైన్లలో గంటల కొద్ది నిలబడుతున్నారు. ఇక నిలబడే ఓపిక లేకపోవటం లేదా ఎండ కారణంగా వారికి సంబంధించిన ప్లాస్టిక్ బ్యాగ్లు, రేషన్ కార్డులను తమ వంతుగా లైన్లో ఉంచుతున్నారు. ఇక పక్కన నిలబడి బియ్యం కోసం ఎదురు చూడాల్సి వస్తోంది. అయితే షాప్లో బియ్యం ఉన్నప్పటికీ అధికారులు అనుమతి రాకపోవడంతో రేషన్ సరఫరా నిలిచిపోయింది. దీంతో మరింత ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అధికారులు స్పందించి తమకు రేషన్ బియ్యం సరఫరా చేయాలని కోరుతున్నారు వినియోగదారులు.
ఎన్ని గంటలకు వచ్చినావమ్మా?
ఎనిమిది గంటలకు వచ్చిన దూపన అవుతుంది.
ఏమంటారు?
పోసుడు లేదు, తీసుడు లేదు.
ఎన్ని నెలలు రావాలి బియ్యం?
మూడు నెలలు
ఇచ్చిరా ఇంతకుముందు ఎప్పుడా?
ఈ ఆడదా ఇచ్చినా కష్టమా? ఇయ్యకనే పోయి మరి ఇయ్యకనే పోయి ఏం చేస్తాం? కూర్చుని కూర్చుని దాకా అయితే యాష్ట కష్టం.